ఈరోజే shanivaram, అందులోనూ శని &trayodasi చాలా అద్భుతమైన రోజు. కాబట్టి ఈ రోజున నేను చెప్పబోయేది రహస్యంగా ఏడు తరువాత మీ ఇంటి gummaniki ఇది ఎవరైతే కడతారో వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అంతేకాకుండా వారు ధనవంతులు కావడాన్ని ఎవ్వరూ ఆపలేరండి. చాలా అద్భుతమైన రోజు, చాలా మంచి తిథితో కలిసి వస్తుంది. కాబట్టి ఈ రోజుని ఎవ్వరు కూడా మీరు మిస్ చేసుకోవద్దు. రాత్రి ఏడు తరువాత రహస్యంగా మీ ఇంటి gummaniki కేవలం ఇది కట్టండి. మీకు నరదిష్టి ఉన్న, నరఘోష, నరపీడ, అంతేకాకుండా మీకు చేతబడి చేశారు అని ఎవరైతే బాధపడుతున్నారో, ఎంత తిరిగినా ఆ చేతబడి తగ్గట్లేదు అనుకుంటున్నారో అలాంటి వారికి కూడా గంటల్లో సమాధానం దొరుకుతుంది. ఖచ్చితంగా మీ యొక్క చేతబడి కూడా అది ఖచ్చితంగా పటాపంచలైపోవలసిందే. ఎందుకంటే మనం వాడే వస్తువులు అలాంటివి కాబట్టి. ఇక ఈరోజు shanivaram &trayodasi అద్భుతమైన రోజు. సాయంకాలం శివాలయానికి వెళ్ళి నల్ల నువ్వులతో అభిషేకాన్ని చేయించడం కానీ, లేదా నువ్వుల నూనెతో అభిషేకాన్ని చేయించడం కానీ, అంతేకాకుండా నల్ల నువ్వులను నైవేద్యంగా పెట్టడం కానీ చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అంతేకాకుండా పరమశివుడు అభిషేక ప్రియుడు కాబట్టి మీరు నువ్వుల నూనెతో కాకపోయినా, నల్ల నువ్వులతో కాకపోయినా కనీసం మీ చేతితో ఒక చెంబెడు నీటిని అభిషేకం చేయండి. అలా చేసిన అద్భుత ఫలితాలను పొందుతారు. అయితే రహస్యంగా రాత్రి పడుకు అందరూ మీ ఇంట్లో వారందరూ పడుకున్నాక ఏడు తర్వాత మీ ఇంటి gummaniki ఇది కట్టండి. ఒకవేళ లేదండి మా ఇంట్లో అందరూ అంత త్వరగా పడుకోరండి అని అనుకునేవారు పర్లేదండి, మీ ఇంట్లో వారే కదా, మీ ఇంట్లో వారికి తెలిస్తే పర్లేదు. కానీ ఇరుగు పొరుగు వారికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పవద్దు. మీ బంధువులైనా సరే అస్సలు చెప్పవద్దు. మీ ప్రాణ స్నేహితులైనా సరే చెప్పవద్దు. ఎందుకు అంటే ఒకరు ఎదుగుతున్నారు అంటే ఖచ్చితంగా ఇంకొకరికి కక్ష కుళ్ళు ఉంటాయండి. అలా మనం ఇంటి gummaniki కట్టడం ఎవరికైనా చెప్తే వారు అమ్మో వీళ్ళు ఎదుగుతారు, వీరింకా బాగా ధనవంతులు అవుతారు, ఇప్పటికే చాలా బాగా ధనం ఉంది అంటే ఇంకా ధనవంతులు అవుతారు అని మీ పైన ఏడుస్తూ ఉంటారు. అలా ఏడవడం వల్ల వారి యొక్క నెగిటివ్ ఎనర్జీ మీ యొక్క ఇంటి పైన పడుతుంది. అలా పడడం వల్ల మీకు నష్టమే తప్ప లాభం అస్సలు ఉండదు. కాబట్టి ఇంకొకరు ఎదుగుతుంటే ఎప్పుడూ ఒకరు చూడలేరు. ఎవ్వరికి చెప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. కేవలం మీ ఇంట్లో వారైతే పర్లేదు. ఇక వారు ఇలా కూడా ఏడుస్తారు, వారు ఇంటి gummaniki కట్టిన నుండి ఇంకా చాలా బాగా ఎదిగారు అంటూ మీ పైన ఏడుస్తూ ఉంటే మీకు ఖచ్చితంగా వారి దిష్టి తగులుతుంది. నరదిష్టి ముందు నల్లరాయి అయినా పటాపంచలు అవ్వాల్సిందే అని మనకు పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఇరుగు పొరుగు వారికి తెలియకుండా రహస్యంగా మీ ఇంట్లో ఈ పరిహారాన్ని చేసుకోండి. మనం ఏ పనినైనా సరే రహస్యంగా చేయడం వల్ల దాని విజయం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వచ్చే ఫలితం అద్భుతంగా ఉంటుంది. అందుకే ఎప్పుడూ కూడా మన విజయాన్ని సాధించకముందు ఇతరులతో చెప్పడం అంత మంచిది కాదు. వారి యొక్క దిష్టి తగిలి మనకు ఖచ్చితంగా అందులో విజయం కలగదు. కాబట్టి ఈరోజు చాలా అద్భుతమైన రోజు, శనివారము, అందులోను త్రయోదశి, శని త్రయోదశి అద్భుతమైన రోజు. మీకు ఎలాంటి సమస్యలున్నా, ఉద్యోగపరంగా బాధపడుతున్నా, లేదా ఇంకా ఇంట్లో ఆర్థిక వ్యవస్థలైనా, లేదు మీకు జాబ్ రావట్లేదు అనుకున్నా, ఇలా ఎన్నో రకాల సమస్యలని కూడా తొలగించగల అద్భుతమైన రోజు, అద్భుతమైన పరిహారం. ఇక అధిక సమస్యలు ఉన్నవారు ఈరోజు సాయంకాలాన మీరు విగ్రహాలకు అంటే మనకు నవగ్రహాలు ఉంటాయి కదా, నవగ్రహాల నల్ల నువ్వులతో అభిషేకాన్ని చేయడం, నల్ల నువ్వులను నైవేద్యంగా పెట్టడం, నల్లటి వస్త్రాన్ని సమర్పించడం, నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం ఇలాంటివి చేయాలి. అలా చేయడం వల్ల మీ యొక్క శని బాధలు, మీ జాతకంలో శని దోషాలు తొలగిపోయి సంపూర్ణంగా ఐశ్వర్యవంతులు అవుతారు. అలానే మీ సమస్యలను కూడా తొలగించుకోగలుగుతారు. ఖచ్చితంగా ఈరోజు అద్భుతమైన రోజు. అంతేకాకుండా పేదవారికి నల్లటి వస్త్రాలను కానీ ఇనుముకు సంబంధించిన వస్త్రాలను కానీ దానం చేయాలి. అంతేకాకుండా మీకు ఈరోజు కాకి కనిపిస్తే చాలా అదృష్టంగా భావించాలి. ఆ కాకికి ఏదైనా ఆహారంగా పెట్టాలి. అయ్యో కాకికి మేము ఆహారం ఎలా పెట్టగలమండి అని అనుకునేవారు కాకి కనిపిస్తే ఆ కాకి కన కాకి చూసే విధంగా ఏవైనా బియ్యపు గింజలు కానీ లేదా ఇంకా ఏవైనా నవధాన్యాల్లో ఏదైనా వేయండి. ఇక నవధాన్యాలు వేస్తే ఇంకా అద్భుతం. ఈరోజు కాకి కనుక తృప్తి పడింది అంటే శనీశ్వరుని యొక్క పూర్తి అనుగ్రహం మీ పైన ఉంటుంది. కాకి పదే పదే అరవడం చాలా శుభం. ఇంటి ముందుకు వచ్చి కాకి అరుస్తుంటే ఏదైనా శుభ సాంకేతం, అంటే ఏదైనా ఇంట్లో పండగ జరగడం కానీ చుట్టాలు అతిథులు ఎవరైనా రావడం కానీ జరుగుతుంది. ఇక అంతేకాకుండా శని భగవానుని యొక్క ఆశీస్సులు మీ పైన ఉంటున్నాయి అని కూడా గ్రహించాలి. ఇక కాకి ఇక ఈరోజు కాకిని కనుక తృప్తిపరిస్తే మీరు ఆ శనిదేవుని యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందినట్టే. ఇక ఈరోజు కాకికి ఆహారాన్ని పెట్టి తాగడానికి నీరును కూడా పెట్టండి. చాలా మంచి రోజు. అంతేకాకుండా ఈ రోజున మీ ఇంటి gummaniki ఏది kadite మీకు శుభం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సహజంగా ఈరోజు ఇనుప వస్తువులకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి మీరు ఒక మేకుని తీసుకోండి. మేకు అనేది శనీశ్వరునికి చాలా ఇష్టం. కాబట్టి మేకుని ఈరోజు పేదవారికి దానంగా ఇవ్వవచ్చు. కేవలం మేకుని దానంగా ఇవ్వలేం కాబట్టి ఇనుముకు సంబంధించి ఏవైనా వస్తువులని దానంగా ఇవ్వవచ్చు. కానీ అది మీ చేత్తో వారి చేతికి ఇవ్వకూడదు. వారికి ఎక్క అంటే కింద పెట్టి కానీ ఏదైనా టేబుల్ పైన పెట్టి కానీ తీసుకోమని చెప్పాలి. అంతేగాని చేతులతో వారికి ఇవ్వకూడదు. అయితే ఒక మేకుని కూడా తీసుకోండి. మనకు పరిహారానికి కావాల్సింది ఒక మేకు, అలానే ఒక పొట్టు తీయని కొబ్బరికాయ, అంటే బూరు పీచు ఉంటుంది కదా, ఆ పీచు తీయని కొబ్బరికాయ.
అంతేకాకుండా నల్ల గవ్వలు, ఈ నల్ల గవ్వలు అనేవి ఎంతటి నరదిష్టినైనా చేతబడినైనా తొలగించగల శక్తిని కలిగి ఉంది. చేతబడిని సైతం ఫటాపంచలు చేసే శక్తిని కలిగి ఉన్న నల్ల గవ్వలను తీసుకోండి. నల్ల గవ్వలు ఇంటి ప్రధాన ద్వారానికి ఉండడం వల్ల మీ ఇంట్లోకి చెడు శక్తి కానీ దుష్టశక్తి, దుష్టపీడ వంటివి రాకుండా ఉండగలుగుతాయి. అంతేకాకుండా దైవశక్తిని కూడా ఆహ్వానిస్తాయి. సహజంగా లక్ష్మీదేవతకి గవ్వలంటే చాలా ఇష్టం. ఎందుకంటే గవ్వలు అనేవి సముద్రానికి సంబంధించినవి, అంటే సముద్రం నుండే వస్తాయి. కాబట్టి లక్ష్మీదేవికి గవ్వలంటే చాలా ఇష్టం. ఇక నల్ల గవ్వలు, నల్ల గవ్వలు అనేవి మనకు మామూలు తెల్ల గవ్వలు కంటే కూడా వంద వెయ్యి రేట్ల శక్తిని కలిగి ఉంటాయి నల్ల గవ్వలు. చాలా అద్భుతమైన తిథి, చాలా అద్భుతమైన వారం, చాలా అద్భుతమైన రోజు. ఎవరైనా సరే మా సమస్యలన్నీ తీరిపోవాలి అని అనుకునేవారు ఖచ్చితంగా ఈ రోజున సాయంకాలం వేళ ఈ శక్తివంతమైన శక్తివంతమైన వస్తువులతో శక్తివంతమైన వారం రోజున కట్టండి, అద్భుతంగా ఉంటుంది. అయితే దీనికోసం అని ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ ఎరుపు రంగు వస్త్రం అనేది కొత్తదై ఉండాలండి. ఎందుకంటే మనం శనివారము శని &trayodasi కాబట్టి అద్భుతంగా ఫలితాన్ని పొందాలి అనుకుంటే ఖచ్చితంగా ఒక చిన్న కొబ్బరికాయ పట్టే విధంగా ఉండేలా చూసుకోండి. అది కూడా పీచు తీయని కొబ్బరికాయ పట్టే విధంగా ఉండేలా చూసుకోండి. అయితే ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఒక పీచు తీయని కొబ్బరికాయను పెట్టండి. అలా నల్ల గవ్వలు ఒక ఐదు తీసుకోండి. ఈ నల్ల గవ్వలైతే మీ ఇంట్లో ఉన్న ఎంతటి చెడు దుష్ట శక్తి, నరదిష్టి, నరపీడ, అలానే చేతబడి వంటి వాటిని సైతం తొలగించగల శక్తిని కలిగి ఉన్నవి. కాబట్టి ఈ నల్ల గవ్వలను ఐదు తీసుకోండి. ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఈ లేదంటే పూజా స్టోర్లో అడగండి, అవైలబుల్లో ఉంటే తీసుకోండి, లేకపోతే ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. అయితే ఈ నల్ల గవ్వలను ఐదు తీసుకోండి. నల్ల గవ్వలను ఐదు తీసుకున్న తర్వాత పీచు తీయని కొబ్బరికాయ తీసుకున్న తర్వాత ఒక మేకుని కూడా తీసుకోండి. ఇక వీటన్నింటిని కలిపి ఒక మూటలాగా కట్టండి. ఒక ఎరుపు రంగు కొత్త వస్త్రము, పీచు తీయని కొబ్బరికాయ, ఒక మేకు, ఐదు నల్ల గవ్వలు, ఇవన్నీ కలిపి ఒక మూటలాగా కట్టండి. ఆ మూటని మీ పూజ గదిలో పెట్టి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. మాకు ఈ సమస్యలు ఉన్నాయి, మాకు నరదిష్టి బాగా ఉంది, నరఘోష ఎక్కువగా ఉంది, ఇంకా చేతబడి వల్ల మేము చాలా సఫర్ అవుతున్నాం అని ఏదైనా సంకల్పాన్ని చెప్పుకొని మా యొక్క సంపదని పెంచేలా చెయ్యు తల్లి అని లక్ష్మీదేవి ముందు కానీ శివుడి ఫోటో ముందు కానీ మీ సంకల్పాన్ని చెప్పుకొని మీరు ఆ మూటను తీసుకుని వెళ్ళి మీ యొక్క సింహద్వారానికి కట్టండి. అలా కట్టిన తర్వాత మీకు ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. మనం తీసుకున్నవన్నీ కూడా చాలా శక్తివంతమైనవి. కొబ్బరికాయ కూడా మనలో ఉన్న దిష్టి దోషాన్ని, నరదిష్టిని సైతం తొలగించగల శక్తిని కలిగి ఉంది ఈ కొబ్బరికాయ. అలానే మేకు, శని &trayodasi రోజు మేకుని ఎందుకు తీసుకున్నామంటే శనిదేవునికి మేకు ఇనుము ఇనుముకి సంబంధించిన వస్తువులంటే చాలా ఇష్టం. అందుకని ఇనుముతో ఈరోజు gummaniki కట్టడం వల్ల ఎంతటి నెగిటివ్ అయినా సరే ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇకపై నుండి నెగిటివ్ ఎనర్జీ రావాలి అనుకున్నా అది రాలేదు. ఎందుకంటే మనం త్రయోదశి రోజు కట్టడం వల్ల ఆ వస్తువులన్నీ కూడా చాలా పవిత్రంగా మారిపోతాయి. మీ ఇంట్లోకి దుష్ట శక్తిని అస్సలు రానివ్వవు. కేవలం దైవశక్తిని మాత్రమే ఆహ్వానించగలుగుతాయి. అద్భుతమైన పరిహారాన్ని అందరూ చేసుకోవచ్చు.